ఇక నిన్న జరిగిన మంచు ఫ్యామిలీల గలాట ఏదైతే ఉన్నదో గా గలాటల భాగంగానే Mohan Babu సార్కైతే మానసికంగా బాగలేదట. ఇక సారు ఏం జరిగిందంటే అక్కడ ఏం జరిగిందో కూడా సార్కైతే అస్సలకే అంతు తెలియకుండా ఉన్నదట. ఇక మరి గంత గొడవైన తర్వాత కూడా సారు పరిస్థితి అయితే మానసికంగా దెబ్బతిన్నది అని అయితే అంటున్నారు. ఇక Mohan Babu ఆరోగ్యం కూడా కొంచెం అయితే బాగలేదు, హై బీపీ వచ్చి ఎంబటే కింద పడిపోయిండని అంటున్నారు. ఇక Mohan Babu సార్ ఆరోగ్య పరిస్థితి అయితే చెప్పలేము ఇప్పుడే. ఇంకో 2 రోజుల పాటు అయితే సార్ను దవాఖానలోనే ఉంచి చెకప్లు గికప్లు సిటీ స్కానింగ్లు అన్నీ చేయాలి. ఇక ఇంకొక ముచ్చట దీంట్లో తెలుస్తున్నది ఏంటంటే ఎడమ కంటి మీదనైతే కమిలిన గాయం అయితే ఉన్నదట. ఇక కుడి కన్ను అయితే వాసిందట. మరి ఆ కంటి మీద ఎవరు కొట్టిర్రో ఆ కన్నుకైతే గాయం ఎందుకైందో మనకు తెలియదు. కానీ ఈ రోజు అయితే సిటీ స్కాన్ అయితే చేయబోతున్నాము అనే ముచ్చటనైతే మనకు వెల్లడించిర్రు. ఇక Mohan Babu హై బీపీ తోటైతే బాధపడుతున్నాడు, హార్ట్ రేట్ కూడా ఎక్కువ పెరుగుతున్నది. ఇక గిట్ల గొడవ జరిగినందుకే పాప Mohan Babu సార్ పానం అయితే అగుళ్ళు బుగుళ్ళు అయ్యి, అంటే Mohan Babu సారు పరిస్థితి అయితే అగుళ్ళు బుగుళ్ళు అవ్వకుండా హార్ట్ రేట్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఇక ఆసుపత్రిలో చికిత్స చేయాల్సిన అవసరం ఎంతగానో ఉన్నదని Mohan Babu సార్కి అయితే ఇంకో 2 రోజుల పాటు చికిత్స చేస్తే మంచి మనిషి అయ్యే అవకాశాలు ఉన్నాయని తెలుపుతున్నారులా.